హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు నేను ఎండుమిర్చితో గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. దీన్ని పులిహోర గోంగూర అంటారు, ఆంధ్ర స్టైల్ గోంగూర అంటారు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా నేను 2 కట్టలు గోంగూర తీసుకున్నానండి. దాంట్లో ఒక కట్ట మాత్రమే ఈ చట్నీ చేస్తున్నాను. చాలా ఫ్రెష్గా ఉందండి. దీన్ని శుభ్రంగా వలిచేసి కడిగేసి వన్ డే మొత్తం ఆ వాటర్ అంతా డ్రై ఆరిపోయే వరకు దీన్ని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకొని తీసుకున్నాను. ఇప్పుడు పచ్చడి ప్రిపరేషన్కి ఒక కళాయి తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని పావు స్పూన్ మెంతులు తీసుకున్నాను. తర్వాత ఒక పెద్ద స్పూన్, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. వీటన్నిటిని వేయించుకున్నాను. తర్వాత ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా తీసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయింది. పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేయించి ఒక చిన్న గిన్నెలోకి తీసుకున్నాను. ఇవి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అదే కళాయిలోకి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, వీటిని కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, వీటన్నిటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగి కొంచెం మంచి ఫ్లేవర్, మంచి అరోమా వస్తున్నప్పుడు వీటిని కూడా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక 25, 30 వరకు పడతాయండి మిర్చి, ఎండుమిర్చి. కొంచెం ఎండుమిర్చి ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా. ఈ ఎండుమిర్చిని కూడా బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. చల్లారించుకుందాం కొంచెం సేపు. తర్వాత అదే కళాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. ఈ గోంగూరను కూడా వేయించుకోవాలి కొంచెం. గోంగూర తొందరగా మగ్గిపోతుంది. ఒక నిమిషం మూత పెట్టేసి తర్వాత తీసేస్తే ఈ విధంగా మగ్గిపోతుంది. దీన్ని 2 మినిట్స్ వేయించితే సరిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. ఇలా వేయించేసి వీటన్నిటిని చల్లారి పెట్టుకుందాం. ఇవన్నీ చల్లారేలోపు మనం ఇక్కడ ఒక గిన్నెలో ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని వాటిని కూడా వేడి చేసుకుందాం. ఈ వాటర్ ఏంటంటే మనం గోంగూర మిక్సీ పెట్టేటప్పుడు కాచి చల్లార్చిన వాటర్ వేసుకుంటే గోంగూర తొందరగా పాడైపోకుండా ఉంటుంది. అందుకని తర్వాత ఇవన్నీ చల్లారిన తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు, పచ్చిపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనం వేయించుకున్న మిరపకాయలు కొన్ని ఇప్పుడు వేసుకొని తర్వాత కొంచెం కళ్ళు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఎండుమిర్చి అన్నీ ఒకసారి వేసేస్తే మెదగదండి, అది లోపలే తిరుగుతూ ఉంటుంది, అవి స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. తర్వాత ఒక వెల్లుల్లిపాయను వలిచి వేసుకున్నాను. ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయని వలిచి వేసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకున్నాను. మళ్ళీ ఇక్కడ కొంచెం కళ్ళుప్పు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనం ఇందాక కాచి చల్లార పెట్టుకున్నాం కదా వాటర్, ఆ వాటర్ని మనకి అవసరానికి తగ్గట్టుగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఈ పచ్చడిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ లాగా చేయొద్దు. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడికి ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. కళాయి తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఒక పావు లీటర్ వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ తీసుకొని ఆయిల్లో పోపు గింజలు, ఎండుమిర్చి, 4 వెల్లుల్లిపాయలను దంచి వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు, ఇంగువ వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం పసుపు. ఇవన్నీ వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని దీంట్లోకి వేసుకోవాలి. దీన్ని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద ఈ పచ్చడిని మగ్గించుకోవాలి. అంతేనండి, గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ ఆయిల్ అంతా ఈ పచ్చడి మొత్తాన్ని బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి మగ్గి ఇలా సైడ్స్ ఆయిల్ పైకి తేలే విధంగా వచ్చే వరకు ఈ పచ్చడిని ఇలా మగ్గించుకోవాలి. అంతేనండి, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. మీకు సాల్ట్ అది ఏమన్నా సరిపోకపోతే మనం బౌల్లోకి తీసుకునే ముందే కలుపుకొని ఈ విధంగా బౌల్లోకి తీసుకోండి. అంతేకాకుండా దీన్ని మీరు తినే ముందు దీంట్లోకి ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో కలుపుకొని తినండి, ఇంకా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.